గత మూడున్నర సంవత్సరాలుగా అన్నమయ్య జిల్లా కేంద్రంగా కొనసాగిన రాయచోటిని అన్నమయ్య జిల్లా కేంద్రంగా కలెక్టరేట్ కానీ ఎస్పీ కార్యాలయం కానీ మరో ఒక డెబ్బై రకాల ఆఫీసులు ఏర్పాటు చేసిన తర్వాత ఇక్కడ మూడున్నర సంవత్సరాలు గడిచిన మీదట దీన్ని మూడు ముక్కలు చేసేసి అసలు అన్నమయ్య జిల్లానే లేకుండా నాశనం చేసిన ప్రభుత్వానికి నిరసనగా ఈరోజు మేము రాయచోటిని ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని, అది కూడా రాయచోటినే ఎందుకు ఏర్పాటు చేయాలంటే ఇప్పుడు మదనపల్లి వాళ్ళు ప్రత్యేక జిల్లా మీరు హామీ ఇచ్చిన ప్రకారం చేసేశారు, రాజంపేటను KADAPA లో కలిపేశారు, రైల్వే కోటను తిరుపతిలో కలిపి RAYACHOTI పరిస్థితి ఇప్పుడు ఎట్ట అగమ్య గోచరంగా తయారైంది. ఇక్కడ మీరు జిల్లా ఉంటుందని చెప్పేసి, జిల్లా కేంద్రంగా ఉంటుందని చెప్పేసి ఎన్నికల సమయంలోనూ అంతకుముందు కూడా హామీ ఇచ్చిన తర్వాత స్థానికంగా ఉండే దాదాపుగా పద్నాలుగు పదహైదు మండలాలు ఉండే గ్రామీణ ప్రాంతాల ప్రజలకు కూడా ఇక్కడ వాళ్ళ ఆస్తులు అమ్ముకొని ఏదో RAYACHOTI కేంద్రంగా ఉంది కాబట్టి ఇక్కడ చిన్న చిన్న ప్రాపర్టీలు కొనుక్కోవడం జరిగింది. తర్వాత చిన్న చిన్న అపార్ట్మెంట్లు కట్టుకోవడం జరిగింది, వ్యాపారాలు పెంచుకోవడం జరిగింది, రకరకాల బిజినెస్ సెంటర్లు పెట్టుకోవడం జరిగింది. కేవలం జిల్లా కేంద్రాన్ని నమ్ముకొని ఇవన్నీ చేశారు. ఇవి మధ్యతరగతి చిన్న పేద వర్గం ప్రజలు చేసుకున్న పనులు ఇవన్నీ వాళ్ళ జీవనోపాధి కోసం. ఈరోజు మీరు జిల్లా కేంద్రాన్ని రాత్రికి రాత్రే తరలించి అన్యాయంగా తీసుకెళ్లడం వల్ల మొత్తం ఈ వ్యవస్థ అంతా ఏం కావాలి ఇప్పుడు? కాబట్టి దేశంలో ఎప్పుడూ కూడా ఒక జిల్లా కేంద్రాన్ని రద్దు చేసిన చరిత్రే లేదు. అలాంటిది ఒక గజెట్లో RAYACHOTI కేంద్రంగా అన్నమయ్య జిల్లా ఉంటుందని చెప్పేసి గజెట్లో ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఎట్లా తరలించగలుగుతారు? మీరు కావాలంటే మదనపల్లికి ఇచ్చుకోండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, జిల్లా కేంద్రంగా మీరు ఇచ్చుకోండి. కానీ రాయచోటిని భౌగోళికంగా మీరు గమనించకుండా నిజంగా సైంటిఫిక్గా మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? మొత్తం భౌగోళికంగా చూస్తే RAYACHOTI ఈ ప్రాంతమంతా కూడా పద్నాలుగు మండలాల కేంద్రంగా ఉంటుంది. ఇది ఒక జిల్లాగా ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ఇప్పుడు మీరు మీరు అనుకున్న విధంగా మీ హామీలు నెరవేర్చుకోవడానికి రకాల జిల్లాలు చేసుకోండి, కానీ మా రాయచోటికి ఈ విధంగా అన్యాయం చేయడం అనే దాన్ని ప్రజలు ఇక్కడ సహించలేకున్నారు. కాబట్టి రాయచోటిని ఎందుకు జిల్లా కేంద్రంగా చేయాలంటున్నామంటే ఈ పద్నాలుగు మండలాలు కూడా కేవలం ముప్పై కిలోమీటర్ల మధ్యలోనే ఉంటున్నాయి. ఇటువైపు చిత్తూరు జిల్లాలో ఉండే నాలుగు మండలాలు కేవీపల్లి, తర్వాత కలకడ, గుర్రంకొండ, పెద్దమండ్యం, ఇవన్నీ కూడా నలభైకి ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాయి. అదేవిధంగా KADAPA జిల్లాలో ఉన్నటువంటి సుండుపల్లి, వీరపల్లి, తర్వాత చక్రాయపేట మండలాలు అవి కూడా RAYACHOTI కేంద్రానికి దగ్గరగా ఉన్నాయి. అదేవిధంగా నంబరు పూలుకుంట, అనంతపురం జిల్లాలో ఉండే నంబరు పూలుకుంట కేవలం ముప్పై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ మండలాల యొక్క వ్యాపార లావాదేవీలు కానీ ప్రజల యొక్క సంబంధాలు కానీ ఇవన్నీ కూడా రాయచోటితో ముడిపడి ఉన్నాయి. రాయచోటితో ముడిపడి ఉన్నాయి కాబట్టి RAYACHOTI కేంద్రంగా మేము జిల్లా చేయమంటున్నాం. అదే కాకుండా శేషాచల అటవీ ప్రాంతానికి పరమటి వైపు ఈ మండలాలన్నీ ఉన్నాయి. ఈ మూడు జిల్లాలకు సంబంధించిన మండలాలన్నీ కూడా అది RAYACHOTI కేంద్రంగా ఉంది. కాబట్టి ఇప్పుడు మీరు ఎలాగో RAYACHOTIకి అన్యాయం చేసినారు, మీరు చేసిన తప్పును సరిదిద్దుకోండి. సరిదిద్దుకోకపోతే RAYACHOTI ప్రజల ఆగ్రహానికి మీరు గురి కాక తప్పదు. ఈ పద్నాలుగు పదహైదు మండలాల యొక్క ప్రజలు అందరూ కూడా కోరుకుంటున్నారు మాకు ఇక్కడ RAYACHOTI సెంటర్గా ఉండాలని. మీరు చేసిన తప్పును సరిదిద్దుకోవడానికి అఖిలపక్ష కమిటీగా మేము చెప్ ఒకటే చెప్తున్నాం, మేము ప్రతిపాదన చేస్తున్నాం, RAYACHOTIని ఇప్పుడైనా సరే మీరు చేసిన తప్పును సరిదిద్దుకోవడానికి పద్నాలుగు మండలాల కేంద్రంగా RAYACHOTIని ఏర్పాటు చేయాలని మేమందరము కూడా అఖిలపక్ష కమిటీగా RAYACHOTI ప్రజల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ను త్వరగా ఎంత వీలైతే అంత తొందరగా మీరు మంత్రివర్గం పరిశీలించి ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.